ఈరోజు జగన్ గారు చిత్తూరు జిల్లా బంగారపాలెం వచ్చింది కేవలం ఒక రైతుల సమస్యలు అడిగి తెలుసుకోవడానికి ఆయన వచ్చాడు. అర్థమవుతుందా? ఏదో చిత్తూరు జిల్లాలో వైఎస్ఆర్సీపీ జెండా ఎగరవేయాలి, చిత్తూరు జిల్లాలో ఒక 1000 ఓట్లు సాధించాలని చెప్పి ఆయన అయితే రాలా. ఫస్ట్ ఆఫ్ ఆల్ రాజకీయం కోసం జగన్ గారు అక్కడికి రాలా. ఆయన ప్రధానంగా అక్కడికి వచ్చింది ఏంది? రైతుల సమస్యలు తెలుసుకోవడానికి వచ్చాడు. అయితే ఈరోజు మన రాష్ట్రంలో జగన్ గారి పరిస్థితి ఏ విధంగా ఉందంటే, ఆయన తుమ్మినా దగ్గినా ఏడ్చినా నవ్వినా కనీసం ఆయన పరామర్శించడానికి వచ్చిన సమయంలో ఆయన కార్యకర్తలకు ఎటువంటి చిన్న దెబ్బలు తగిలినా సరే ఆయన సొంత వాహనం దిగి వాళ్ళని పలకరించాలన్నా సరే ఆయనకి పర్మిషన్ కావాలి. ఎందుకంటే మన రాష్ట్రంలో పూర్తి స్థాయిలో పోలీస్ వ్యవస్థ ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి అనుకూలంగా ఉంది. ఒక ఎగ్జాంపుల్కి చెప్పుకోవాలి. ఎందుకంటే గతంలో చంద్రబాబు గారి ఒక బహిరంగ మీటింగ్లో అచ్చెన్నాయుడు గారు ఆ రోజు పోలీస్ అధికారులు ఏమన్నాడు మనందరికి గుర్తుందా? పోలీస్ అధికారులు స్వయంగా ఎందుకు వచ్చారు మీరు, కూడి తినడానికి వచ్చారా అన్నాడు. అర్థమైందా? ఆయన లాంగ్వేజ్లో ఇంకా చాలా పెద్ద మాట అన్నాడు. కానీ నేనైతే ఆ వల్గర్ లాంగ్వేజ్తో నేను చెప్పదలుచుకోవాలా. ఎందుకంటే ఆయన అన్న మాట మనం చెప్పామనుకో మన ఛానల్కి మనకి అసలు వాల్యూ ఉండదు. ఆయన ఇంకా వల్గర్ లాంగ్వేజ్తో ఒక మాట అన్నాడు ఆ రోజు, కూడి తినడానికి వచ్చాడా అన్నాడు. అది ఎంత బాధ అండి. ఈరోజు మన రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థ ఉంది ఎందుకు? మనకు రక్షణ కల్పించడానికి. అలాంటి మనకు రక్షణ కల్పిస్తున్న పోలీస్ అధికారుల్ని ఇష్టానుసారంగా ఇదే కూటమి నేతలు గతంలో విమర్శించడం జరిగింది. ఈరోజు ఇదే కూటమి ప్రభుత్వం పోలీస్ అధికారులను ఇష్టానుసారంగా వాడుకోవడం జరుగుతుంది. ఓకే, జగన్ గారు చిత్తూరు జిల్లా వచ్చాడు. బంగారపాలెం అడుగుపెట్టిన వెంటనే చాలామంది రైతులు మామిడికాయలకి గిట్టుబాటు ధర లేదని చెప్పి ట్రాక్టర్లో తీసుకొచ్చి మరి నడి రోడ్డు మీద కుప్పలు కుప్పలుగా పోసి వాటిని వాహనాలతో తొక్కించడం జరిగింది. ఇప్పుడు దీన్ని ఏమంటున్నారంటే కావాలని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున ఆ ట్రాక్టర్లో మామిడికాయలు తీసుకొచ్చి వాళ్ళకి ఎంతో కొంత డబ్బులు ఇచ్చి వీళ్ళే నడి రోడ్డు మీద పోసి వీళ్ళే కావాలని తొక్కించి ఒక స్క్రిప్ట్ లాగా రాష్ట్రంలో అలజడి వాతావరణం తీసుకొచ్చారని చెప్పి ఇప్పుడు వార్తలు రాస్తున్నారు. సరే, మీరు ఏ విధంగా అయినా రాసుకోండి. ఇప్పుడు రైతులు టన్నులు టన్నులు మామిడికాయలు తీసుకొచ్చి నడి రోడ్డు మీద పోస్తే వాళ్ళకి ఏమొచ్చింది? అర్థమైందా? పొలంలో కూలోళ్ళు పెట్టి కోపించుకొని వెహికల్ ద్వారా లోడ్ చేసుకుని మార్కెట్ యార్డ్ తీసుకొచ్చి మార్కెట్ యార్డ్ దగ్గర వారం 10 రోజుల నుంచి పడిగాపులు కాస్తున్నారు. ఏ రోజు కొంటారా, ఎప్పుడు మమ్మల్ని పిలుస్తారని చెప్పి ఆ వాహనాలు బయటే పెట్టుకుని మార్కెట్ యార్డ్ బయటే పెట్టుకొని వాళ్ళు అక్కడే టిఫిన్లు టీలు తాగి ఆ బయట నిద్రిస్తున్నారు అరుగుల మీద చెట్ల కింద. ఇప్పుడు కూడా కనీసం రైతుల్ని పిలిచి మన రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం అసలు మీరు ఎందుకు ధర్నాలు చేస్తున్నారు, ప్రతిపక్ష నాయకుడు మీ దగ్గరకు ఎందుకు వచ్చాడు, ఎందుకు మేము మీకు గిట్టుబాటు ధర కల్పించట్లేదని చెప్పి ఇప్పుడు కూడా కూటమి ప్రభుత్వం రైతులు పిలిచి ఒక మాట అడిగిన పాపాన పోల. అలాంటి రైతులు పూర్తి స్థాయిలో కూటమి ప్రభుత్వం వ్యతిరేకతోటి వాళ్ళు జగన్ గారికి ఆడ స్వాగతం పలకడం జరిగింది. ఒక మామిడికాయ రైతులే కాదండి, మిర్చి, పత్తి, పొగాకు, ఈరోజు మామిడికాయలు 4 పంటలు ఇంకా చిన్న చిన్న వెజిటేబుల్స్ కూరగాయలు పండించే రైతులు కూడా పూర్తి స్థాయిలో గిట్టుబాటు ధర లేదని చెప్పి పండించిన పంటని నడి రోడ్డు మీద నేలపాలు చేసి వెళ్తున్నారు. అయినా సరే మన రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం ఏ ఒక్క రైతునన్నా పొగాకు కానీ, మామిడికాయ కానీ, టమోటా కానీ, పత్తి కానీ, పచ్చిమిర్చి కానీ ఏ ఒక్క రైతునన్నా పిలిచి, అరే బాబు రాండి, మీరు మాకు ఆ గతంలో ఓట్లేసి గెలిపించారు, ఏరి కోరి మమ్మల్ని సీఎం కుర్చీలో కూర్చోబెట్టారు, మీకు అన్యాయం జరుగుతుందంటే మేము 100% మీ పక్కన నిలబడతామని చెప్పి ఒక్క రోజన్న కూటమి ప్రభుత్వం ఏ ఒక్క రైతునన్నా పిలిచి మాట్లాడిందా? ఒక్కసారి ఆలోచించుకోండి. ఏ ఒక్క రైతుకు కూడా న్యాయం జరిగిందా? మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చి 1 ఇయర్ గడిపింది. ప్రధాన ప్రతిపక్ష పార్టీ తరఫున జగన్ గారు ఉండి 1 ఇయర్ నుంచి రాష్ట్రం మొత్తం తిరుగుతున్నాడు ఆయన. ఏ పంట పండించిన రైతులకు అన్యాయం జరుగుతుందో ఆ రైతులను పరామర్శించడం జరుగుతుంది. ఈరోజు కేవలం చిత్తూరు జిల్లాలో జగన్ గారు వచ్చి ఏదో చంద్రబాబు గారి సొంత జిల్లాలో తొడగొట్టాలో, మీసం మేలేయాలో, లేదా ఆడ ఒక జెండా బాతాలో, ఆడ విగ్రహాలు అడ్డం పెట్టుకునేది రాజకీయాలు చేయాలని చెప్పి జగన్ గారికి అసలు ఆ కోరిక లేదు, అలాంటి ఆలోచన లేదు. కానీ చాలామంది తెలియక ఇష్టానుసారంగా జగన్ మీద కామెంట్లు పెడుతున్నారు. ఈరోజు జగన్ గారు చిత్తూరు జిల్లా వచ్చిన పాపానికి జగన్ గారి మీద 3 కేసులు నమోదు చేశారు. 3 కేసులు. ఆ రోజు సింగయ్య దగ్గరకు వస్తే 2 కేసులు, 3 కేసులు పెట్టారు. ఇక కోర్టు ఆ కేసుల్ని తప్పు కేసులు అని చెప్పి కొట్టేయడం జరిగింది. ఈరోజు మళ్ళీ 3 కేసులు. ఎనివే మన రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఇంకా బతికుంది కాబట్టి న్యాయం పక్కే జగన్ గారు ఉంటారు కాబట్టి 100% జగన్ గారి మీద ఎలాంటి కేసులు ఎన్ని పెట్టినా సరే ఆయన తట్టుకొని నిలబడతాడు. ఆయన కేసులు గెనికిపోయే వ్యక్తి కాదు, జైలు జీవితం ఆయనకు పాత కాదు. ఆయన పార్టీ ఉన్నంత వరకు కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచకాలని, అవినీతిని పూర్తి స్థాయిలో ఆయన అరికట్టడానికి జగన్ గారు సిద్ధమైపోయారు. ఇంకా మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వానికి 3 సంవత్సరాలు మాత్రమే టైం ఉంది. మూడే 3 సంవత్సరాలు. ఈ 3 సంవత్సరాల్లో రాష్ట్రంలో ఎక్కడైనా సరే పేద ప్రజలకైనా రైతులకైనా సరే అన్యాయం జరుగుతుంటే 100% ప్రధాన ప్రతిపక్ష పార్టీ తరఫున వైఎస్ జగన్ గారు వచ్చి వాళ్ళ పక్కన భరోసాగా నిలబడి మాట్లాడి ప్రశ్నిస్తాడు. ఇక మీరు ఎన్ని దాడులను చేసుకోండి, ఎన్ని కేసులను పెట్టుకోండి, పోలీస్ అధికారులు బాగా ఆలోచించండి. గతంలో అచ్చెన్నాయుడు గారు మీ మీద కీలకమైన వ్యాఖ్యలు చేశాడు. గతంలో జగన్ గారు సీఎం ఉన్నప్పుడు కూటమి ప్రభుత్వం నుంచి, కూటమి పార్టీకి చెందిన వ్యక్తులు మిమ్మల్ని నానా రకాలుగా అనేక మాటలని ఇబ్బంది పెట్టడం జరిగింది. ఈరోజు మీరు తెలుసో తెలియక మీ ఒత్తిడి వల్ల మీ భయభ్రాంతులకు గురవుతున్నారు. మరి ఇంకోటి ఇంకోటి ఏదన్నా కానీ పైనుంచి వచ్చే స్టేట్మెంట్ తీసుకొని మీరు ప్రధాన ప్రతిపక్ష పార్టీకి రక్షణ లేకుండా చేస్తున్నారు. కనీసం ప్రధాన ప్రతిపక్ష పార్టీకి చెందిన నాయకుడిని ఒక వాహనం నుంచి దిగనీలేదంటే మీకు పైనుంచి ఎంత పెద్ద ఒత్తిడి వచ్చి ఉంటుంది ఒకసారి ఆలోచించండి. కనీసం వెహికల్ దిగి ఒక నిమిషం ఒక కార్యకర్తను పలకరించడానికి కూడా పర్మిషన్ కావాలా? కనీసం ఎస్పీ గారు ఒకసారి ఆలోచించాలి.
ఒక్కటే అండి, పోలీస్ అధికారులు ఒకటే. ఈరోజు మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏం శాశ్వతం కాదు, బాగా ఆలోచించండి. ఈ కూటమి ప్రభుత్వం మహా అయితే 3 సంవత్సరాలు ఉంటుంది, లేదంటే 2029లో కూడా కూటమి ప్రభుత్వం అధికారులు వచ్చిందనుకో ఇంకొక 5 సంవత్సరాలు ఉంటుంది. జీవితాంతం మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏమి ఉండదు కదా, అర్థమవుతుందా? ఎల్లకాలం కూటమి ప్రభుత్వం ఉండదు కాబట్టి రాష్ట్రంలో ఏ ప్రభుత్వం కూడా శాశ్వతం కాదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని రాష్ట్రంలో ఉన్న ప్రధాన ప్రతిపక్ష పార్టీలకి మీరు రక్షణ కల్పించండి. రాష్ట్రంలో ఉన్న ప్రధాన ప్రతిపక్ష పార్టీలు వాళ్ళు ప్రశ్నిస్తుంది, వాళ్ళు కష్టపడుతుంది, వాళ్ళు ఒక భరోసానిస్తుంది. రాష్ట్రంలో ఉన్న పేద ప్రజలకి, రాష్ట్రంలో పండిస్తున్న పంటలకి, రైతులకి న్యాయం జరగాలని చెప్పి ఈరోజు వాళ్ళందరూ ముందుకు రావడం జరుగుతుంది. కానీ మీరందరూ మీకు పైనుంచి వచ్చే ఒత్తిడి వల్ల, మీకున్న ఇబ్బందుల వల్ల మీరు ఈరోజు మన రాష్ట్రంలో ఉన్న ప్రతిపక్ష పార్టీలని అడ్డుకోవాల్సి వస్తుంది. పోలీసు అధికారులు బాగా ఆలోచించండి. మీకు ఎన్ని ఒత్తిళ్ళు వచ్చినా సరే అలా జరుగుతున్న అన్యాయాన్ని ప్రజలకు తెలియజేయాలి కాబట్టి ప్రతిపక్ష పార్టీకి మీరు అండగా నిలబడి ప్రతిపక్ష నాయకుడికి రక్షణ కల్పించాలని చెప్పి మన పోలీసు అధికారుల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నిజంగా ఒక ప్రతిపక్ష నాయకుడు అనేవాడు లేకపోతే ఈరోజు మన రాష్ట్రంలో అధికారులు ఏ పార్టీ ఉన్నా సరే వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టోలో హామీలు నెరవేర్చరు, పేద ప్రజలను అసలు పట్టించుకోరు, అదేవిధంగా రైతుల మట్టికి దూరం పెట్టేస్తారు. అందుకనే రాష్ట్రంలో ఉన్న ప్రధాన ప్రతిపక్ష పార్టీకి పోలీసు అధికారుల రక్షణ కల్పించాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా. Thank you.